ఫ్రెండ్స్ ఇంకెవరున్నారు లైవ్ లో? కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎవరు లైవ్ లోకి రాలేదు, ఎవరికి నోటిఫికేషన్ వెళ్ళలేదా? ప్లీజ్ జస్ట్ చేంజ్ చేద్దాం, ఎండ పడుతుంది. Hi Sanjay, hi, good morning మా, ఎలా ఉన్నావు? బాగున్నావా? Very good morning, thank you so much మా లైక్ వచ్చినందుకు. So please like and subscribe my channel. So please watch videos. Like వచ్చిన ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. సో మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ ఫ్రెండ్స్. సో తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళు పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఇంకా నా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. I'm fine, good morning, very good morning మా, thank you so much మా లైక్ వచ్చినందుకు. వీడియోస్ చూస్తున్నారా సంజయ్ గారు? ఇప్పుడే కొత్తగా రాలేదు కదా, మీరు వచ్చారు కదా. లేదండి, ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి, పూజ అయింది జస్ట్, ఇంక ఇప్పుడు లైవ్ అయితే స్టార్ట్ చేశాను. Venkata Narasimhulu very good morning అండి, thank you so much అండి లైవ్ వచ్చినందుకు. సో ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. మీ జడ చూపించాల్సిన ఇదేంటి? Hello friends, good morning to all. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? లైక్ చేశాను అంటున్నారు, thank you మా Sanjay, thank you so much. పెళ్లికాని Prasad good morning, very good morning మా, thank you Venkata Narasimhulu, thank you so much. So ఎవరు లైవ్ లోకి రాలేదు, ఏమైంది, బిజీగా ఉన్నారా ఈ టైంలో? సో అందరూ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. సారీ అండి వెంకటేశ్వరరావు గారు, సారీ. గణేషన్ గారు thank you so much అండి. So please like and subscribe my channel. So screen పైన డబల్ ట్యాప్ చేయాలి. లైవ్ వచ్చిన ప్రతి ఒక్కరు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. Thank you so much అండి వెంకట నరసింహులు, thank you. Likes ఇవ్వాలి లైవ్ లోకి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. Hi hello good morning అండి. So please don't bad comments అండి. పొద్దు పొద్దున ఇప్పుడే జస్ట్ పూజ చేసుకొని వచ్చాము, ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ చదవాలంటే మా వల్ల కాదు. సో ప్లీజ్ రెస్పెక్ట్ అండి. సో ప్లీజ్ రెస్పెక్ట్ ఉన్నాయి, నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి ప్లీజ్. ఇంకెవరు కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సంజయ్ దాల్చిన చెక్క నమ్మలండి, గొంతు నస తగ్గుతుంది. అయ్యో అవునా, thank you మా. శ్రీధర్ గారు hi, good morning, very good morning మా. So please don't bad comment, so please respect comment అండి. మహేష్ గారు హాయ్, మొహమ్మద్ గారు hi, hello, good morning.
This is normal message only అంటున్నారు ఆల్. అవునా అండి? ఓకే ఓకే, thank you అర్థం చేసుకున్నందుకు. నార్మల్ గా మెసేజ్ పిన్ చేయండి, ఓకేనా? Thank you. Live వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి, ఓకేనా? సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అందరూ వీడియోస్ చూస్తూ ఉండండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్ రాగానే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ అయితే చేసేయండి. ఆంజనేయులు గారు అక్క హాయ్ ఎల్ఫ్ అంటున్నారు. అమ్మా నేను ఎవరిని నమ్మను అంటున్నారు. గుడ్ మార్నింగ్ అండి, very good morning, thank you. Balaji గారు మీరు చూసారా పుష్ప టూ? నేను చూడలేదండి ఇంకా. టుమారో మాక్సిమం చూస్తే మేము. ఇంకెవరు కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయాలి. మీ నేమ్ మర్చిపోయాను అంటున్నారు. అయ్యో, my name is దేవి అండి. లైవ్ మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఎవరు లైవ్ లోకి రాలేదు. ఏమైంది? బీహార్ వాళ్ళ సినిమాలో ఉంది పుష్ప అంటున్నారు. అయ్యో అవునా, బాలేదా? It's me Prashu. Hi, hello, good morning. So please like and subscribe my channel. So please watch videos. Live లో ఉన్న వాళ్ళందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అయితే చేయాలి, లైక్ వస్తుంది.